Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. మనము ఫర్నిచర్ కొనేటప్పుడు అసలు ఇంటిని ఇంటిని మనం సర్దుకునేటప్పుడు ఏ ఫర్నిచర్ కొనాలా, ఏది అవసరమో అన్న స్పష్టత కొంతమందికి ఉండదు. మరి కొందరేమో అద్దె ఇల్లే కదా, ఎప్పుడే అన్ని వస్తువులు కొనడం ఎందుకు అన్న ఆలోచనలు ఉంటారు. కానీ సొంత ఇల్లు అయినా అద్దె ఇల్లు అయినా కొన్ని వస్తువులను ఎంచుకోవటము, ఇంట్లో అమర్చుకోవటం తప్పనిసరి. కానీ మనం నీట్గా పెట్టుకోవాలి కదా ఇల్లు. ఇల్లు అందంగా కనిపించుంటేనే మంచిది. ఇంటిని చూసి ఇల్లాలని చూడమంటారు. మనం ఎక్కడ సమయం గడిపేది, అతిథులు వచ్చినా కూర్చునేది లివింగ్ రూమ్లోనే కాబట్టి అక్కడి స్థలాన్ని బట్టి ఓ చక్కటి సోఫా సెట్ని ఏర్పరచుకోవాలి. ఇంకా బడ్జెట్ గురించి ఆలోచించే వారైతే క్రేన్ చెక్కలతో తయారు చేసుకున్నవి అందుబాటులో ధరల్లోనే దొరుకుతున్నాయి. ఇంకా లివింగ్ రూమ్ కాస్త పెద్దదిగా ఉన్నవారు అక్కడక్కడ సైడ్ చైర్స్ ఏర్పాటు చేసి ఎక్కువ మంది అతిథులు వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా జాగ్రత్త పడవచ్చు. ఇంటికి కావాల్సిన అత్యవసర వస్తువుల్లో డైనింగ్ టేబుల్ ఒకటి. ఇది ఇంటికి కొత్త కళను తీసుకొస్తుంది. అయితే ప్రస్తుతం ఎవరి అవసరాలకు అనుగుణముగా వారు ఇద్దరు, నలుగురు, ఆరుగురు ఇలా కుటుంబ సభ్యుల సంఖ్యను బట్టి విభిన్న డైనింగ్ టేబుల్స్ మార్కెట్లో దొరుకుతున్నాయి. అంతేకాదు, ఇరువైపుల నాలుగు వైపులా కుర్చీలుండి మరోవైపు బెంచి తరహాలలో ఉండేవి కూడా లభ్యమవుతున్నాయి. ఇవేమి వద్దనుకుంటే వారు ఇంట్లో స్థలాన్ని ఆదా చేసుకునేవారు గోడకు గోడకు ఫోర్టింగ్ తరహాలో ఉండేలా ఓ ఓ వాల్ మౌంటెడ్ చెక్కను ఫిట్ చేసుకొని ఇరువైపులా రెండు కుర్చీలు వేసుకునవచ్చును. అవసరం లేనప్పుడు ఆ చెక్కను ఫోర్ట్ చేసుకోవచ్చును. ప్రస్తుతం చాలా మంది ఇంటీరియర్స్కి ఎక్కువ ప్రాధా ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ క్రమంలో డ్రెస్సింగ్ టేబుల్ విషయంలోనూ పలు మార్పులు చేర్పులు చేసుకుంటున్నారు. దీనికి బదులు ఇంట్లోనే తమకు అనువైన చోట ఓ మిర్రర్ ఏర్పాటు చేసుకుని ఏర్పాటు చేయించుకొని దానికి కింద భాగంలో ఓ వాల్ మౌంటెడ్ ర్యాక్ని ఏర్పాటు చేసుకుని బడ్జెట్ ఆదా అవుతుంది. అంతేకాదు, ఇల్లు మారేటప్పుడు సులభంగానే ఉంటుంది. అద్దె ఇల్లోళ్ళైతే, సొంత ఇల్లోళ్ళైతే మామూలుగానే ఫిట్టింగ్ చేసుకోవచ్చు. తక్కువ స్థలంలో ఇమిడిపోవాలి, ఎక్కువ స్టోరేజ్ అమర్చుకునేలా ఉండాలి. ఏ ఫర్నిచర్ కొన్నా మనము ఇదే విషయం గుర్తుపెట్టుకుంటాం. అందుకే మన ఆలోచనలు, అభిరుచులను బట్టి ఇంటీరియర్ డైనింగ్ సంస్థలు ప్రస్తుతం storage beds, sofa sets, coffee tables వంటివెన్నో రూపొందిస్తున్నాయి. కాబట్టి ఇంట్లో స్థలాన్ని బట్టి ఆయా సైజుల్లో ఉండే స్టోరేజ్ వస్తువుల్ని ఎంచుకుంటే ఇల్లు నీట్గా కనిపిస్తుంది. వంటగదిలో ఎన్ని అరలున్నా సరిపోవు. నిజానికి నిజానికి మన సొంత ఇల్లు అయితే ఉన్న వస్తువులన్నీ బట్టి షెల్ఫ్లు, డిజైన్లు ఎంచుకుంటాము. అద్దె ఇంట్లో ఈ సౌ సౌభ్యం ఉండదు. కాబట్టి కాబట్టి ఎలాంటప్పుడు కిచెను, టాయిలెట్స్ చక్కటి ప్రత్యామ్నాయం. పైగా ఇవి తక్కువ ధరల్లోనే దొరుకుతున్నాయి. ఇంటికి కొత్త అందాన్ని తీసుకొస్తున్నాయి కొత్త అందాన్ని తీసుకొస్తున్నాయి.
ఇంకా వీటిని నేలపైకి అమర్చుకోవచ్చు, లేదంటే వాల్ మౌంటెడ్గా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇంటి నుంచి పనిచేసేవారు వర్క్ ఫ్రమ్ హోమ్ ప్రత్యేకంగా ఓ గదిని ఆఫీస్ రూమ్గా కేటాయించుకోవటం మనం చూస్తుంటాం. అయితే అయితే అందరికీ ఈ వెసులుబాట్లు ఉండకపోవచ్చు. కాబట్టి అలాంటి వారు స్టిక్ టేబుల్ లాంటివి అనుబంధముగా ఏర్ప వచ్చిన కుర్చీ సెట్ని ఎంచుకోవచ్చు. దీనివల్ల ఇంట్లో స్థలమే కాదు, బడ్జెట్ కూడా చాలా తక్కువ అవుతుంది. ఈ లైక్ ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. కొత్తగా ఈ ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే ప్రతి ఒక్కటి ముందుగా మీకు వస్తుంది. బాగుంది కదండి మీరు సర్దుకునేది. ఇంటిని చూసి ఇల్లాలని చూడమంటారు. ఇల్లు నీట్గా ఉండాలండి. ఇల్లుని చూడంగానే ఆడ కూర్చునేటట్టు ఉండాలి మనకి.